హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ పర్సన్ మీ విషయంలో Action తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మరి మీ గురించి తీసుకునే నిర్ణయానికి వారి మనసులో మీ మీద ఇంప్రెషన్ అనేది ఉండాలి కదా. మరి ఇంప్రెషన్ అనేది ఎలా ఉంది? అసలు మీరంటే ఇష్టపడుతున్నారా లేదా? మీతో మాట్లాడాలనుకుంటున్నారా లేదా? మీరు కోరుకున్నట్టు మీకు కమిట్మెంట్ ఇచ్చే ఆలోచనలు ఉన్నాయా లేదా? అసలు మీ పర్సన్ మీ విషయంలో ఎటువంటి ఇంప్రెషన్లో ఉన్నారు, గుడ్ ఆర్ బ్యాడ్? ఇప్పుడు మీరు మీ పర్సన్ నుండి Action తీసుకుంటే బాగుండు, మీ గురించి ఆలోచిస్తే బాగుండు, రీయూనియన్ అయితే బాగుండు అని ఎవరైతే అనుకుంటున్నారో ఇప్పుడు మీ పర్సన్ ఎటువంటి Action తీసుకోబోతున్నారు? మీరు మంచి జరిగేలా ఉంటుందా? మీరు బాధపడేలా ఉంటుందా? అసలు వీరి మనసులో మీ గురించి అసలు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి ఈ ఎనర్జీస్లు చూద్దాం. నెక్స్ట్ ఈ ఆస్ట్రో డెక్లో కూడా ఎనర్జీస్ చెక్ చేద్దామండి క్లారిఫికేషన్గా. అండ్ మూడోది వచ్చేసి ఇక్కడ రియూనియన్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ మీ విషయంలో తీసుకునే యాక్షన్కి ఇప్పుడు కొంతమందికి పాజిటివ్ రావచ్చు, నెగిటివ్ రావచ్చు. ఇప్పుడు రియూనియన్ కోసం ఎవరైతే ఎక్కువ వెయిట్ చేస్తున్నారో మీకు రూన్స్ ఎనర్జీస్ తోటి మీకు కనెక్ట్ చేసి సిగ్నల్ ఎనర్జీస్ అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. డ్రా చేయొచ్చండి, మీరు డ్రా చేసుకోవచ్చు. ఓకే, ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ మీ విషయంలో Action తీసుకుంటారా లేదా, ఒకవేళ ఈ పర్సన్ మనసులో మీ గురించి అసలు ఆలోచన అనేది ఏ విధంగా ఉంది, ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేది ఏ విధంగా ఉంది, అలానే వారి మనసులో మాటలు కాస్మిక్ ఎనర్జీస్ తోటి మీ పర్సన్ మనసులో మాటలు అసలు మీతో ఏం చెప్తున్నారు, లవ్ ఎమోషన్స్ ఫీలింగ్స్. ఓకే, నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. వీడియోకి లైక్ చేయండి ప్లీజ్. నేను ఇక్కడ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ప్రాబ్లం అయితే చెప్పాను కదా, వీడియోస్ ముందుకు వెళ్ళకపోవడానికి కారణం రిపోర్ట్స్ కొట్టడం వల్ల అండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. మీ లైక్ అనేది నాకు వాల్యుబుల్. అంటే ఇక్కడ మీరు వీడియోస్ ముందుకు తీసుకువెళ్ళటానికి నాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నట్టు. దయచేసి నాకు వీడియోస్కి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి ఈ ఛానల్లో నేను మీరు ఇంకా ఈ ఛానల్ ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ట్రై చేయడమే కాదండి, ఇస్తాను. మీకు నచ్చేలాగా, మీరు మెచ్చేలాగా మీకు వీడియోస్ అయితే రాబోతాయి. మరి ఈరోజు చేయబోయే వీడియో వచ్చేసి మరి మీ పర్సన్ మీ విషయంలో Action తీసుకుంటే బాగున్ను అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో వారికి సంబంధించి రీడింగ్. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. Okay, bottom of deck energies అయితే ఈ విధంగా ఉన్నాయి. మనం ఇక్కడ ఎనర్జీస్ షఫల్స్ చేసి ప్రశ్నలతోటి తీద్దాం. ఈ డైస్ తోటి ప్రశ్నలతోటి అయితే తీద్దాం నార్మల్గా కన్నా.
యూనివర్స్ చూసే వ్యూవర్స్, వారి లైఫ్లో ఉన్న పర్సన్ వీరికి దూరమయ్యారు అండ్ వీరు కూడా ఈ పర్సన్ని దూరం చేసుకోవాలని అయితే అనుకోవట్లేదు. మరి వీరి మనసులో ఉన్నది వీరి పర్సన్ వీరి విషయంలో Action తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మరి వీరి పర్సన్ ఆలోచనలు కానీ ఎమోషన్స్, ఫీలింగ్స్ కానీ ఏ విధంగా ఉన్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. ఇక్కడ ఈ కార్డ్స్ అన్నవి నేను షఫల్స్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. మనం ఎనర్జీస్ కార్డ్స్ స్ప్రెడ్ చేశాక మూడు ప్రశ్నలు అయితే వేస్తాం. ప్రతి ప్రశ్నకి అసలు మీ పర్సన్ నుండి ఎటువంటి సమాధానం వస్తుందో దాన్ని బట్టి రీడింగ్ అయితే ఇస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ చూసారు కదా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ చూసే వ్యూవర్స్ వారి ప్రశ్నలకు మీరు సరైన సమాధానాలు ఇస్తారని ఆశిస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి four of cups, knight of wands ఇలా వచ్చాయి. మీకు ఇక్కడ క్లారిఫికేషన్ కూడా తీస్తానండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మన మొదటి ప్రశ్న, మీ పర్సన్ మనసులో మీ విషయంలో ఆలోచన అన్నది ఎలా ఉంది? ఈ ఆలోచన కూడా గుడ్ ఆర్ బ్యాడ్? మొదటి ప్రశ్న. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ మనసులో వీరి గురించి ఆలోచనలు, వీరి గురించి ఆలోచనలు. ఫోర్ వచ్చిందండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఫోర్. ఇది ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ కనిపిస్తుందిగా, ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. అంటే మీతో Happy Reunion అయితే కావాలని అయితే అనుకుంటున్నారంటండి. పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. అంటే ఇక్కడ ఏమంటున్నారంటే మీతో జీవితం ఉంటే అందంగా ఉంటుంది, ఆనందంగానే ఉంటుంది, హెల్దీ రిలేషన్షిప్ కూడా ఉంటుంది. హెల్దీ రిలేషన్షిప్ అని ఎందుకని అన్నామంటే ఈ రోజుల్లో మీలాగా బాధపడేవాళ్ళు, ఈ మీలాగా ఎదురు చూసేవాళ్ళు, మీలాగా జీవితం నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు చాలా రేరు. అలాంటి వారు మీ పర్సన్ లైఫ్లోకి రావటం వారు అదృష్టంగా భావిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీ విషయంలో మంచిగా ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు ఈ కార్డ్ పరంగా చూస్తే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. వీరేమంటున్నారంటే చాలామంది మీ పర్సన్కి సలహాలు ఇస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోమని చెప్తున్నారు, మిమ్మల్ని వదిలేయమని చెప్తున్నారు, వేరే వారిని మ్యారేజ్ చేసుకోమంటున్నారు, ఇంకా మీతో లైఫ్ అనేది బాగోదని చెప్తున్నారు. ఎన్ని చెప్పినా సరే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అది కూడా మీతో Happy Reunion కావాలనుకుంటున్నారు.
అండ్ అందమైన జీవితం ఉంటుందని ఆశపడుతున్నారు. మీ పర్సన్ ఎవరి ప్రపోజల్ పట్టించుకోవట్లేదండి. వీరి ఆలోచన ఏంటంటే మీరుంటే చాలు అండ్ జీవితం కూడా బాగుంటుంది. ఎవరేం ప్రపోజల్ తెచ్చినా, అది లవ్ ప్రపోజల్ తెచ్చినా, మ్యారేజ్ ప్రపోజల్ తెచ్చినా వీరికి పెద్ద పట్టింపు లేదు, పట్టించుకోవట్లేదు. వారి మనసు మాత్రం మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా ఎనర్జీస్ చెప్తున్నాయి. ఫోర్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే వాళ్ళు మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారండి. అండ్ మీతోటే జీవితం బాగుంటుందని కూడా అనుకుంటున్నారంట. రీనన్ అయితే అనుకుంటున్నారు ఈ ఎనర్జీస్ పరంగా చెప్తుంటే. అండ్ రెండో ఎనర్జీస్ కార్డ్ ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే చూద్దాం. ఈ పర్సన్కి మీ విషయంలో ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్, ఈ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్. బాధపడుతున్నారా, కోపంతో ఉన్నారా, అసలు ఏంటి, మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారా, దీనికి సంబంధించి ఒకటి వచ్చిందండి. ఇది సిక్స్ ఆఫ్ పెంటికల్స్. గతంలో మీకు ఈ పర్సన్కి పెద్ద పడేది కాదండి. మీరు ఒక మాటలు మాట్లాడితే వాళ్ళు వేరేలా అర్థం చేసుకునేవాళ్ళు. అండ్ మీరు వారితో మంచిగా మాట్లాడినా సరే వారిని ఏదో కంట్రోల్ చేసుకు చేస్తున్నట్టు, అంటే సరి సమానంగా ఉండేవి కాదు, ఎక్కువ తక్కువ మాటలు వచ్చేవి. అండ్ మీ గురించి వాళ్ళు కొంచెం తక్కువ చేసి మాట్లాడడం అండ్ అవతల వాళ్ళని ఎక్కువ చేసి మాట్లాడడం, మీరు ఎంత చూ చూసినా చేసినా పట్టించుకున్నా తీసి పడేసినట్టు చేసేవారు. ఇప్పుడు ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే అవతల వారితో పోల్చుకుంటే మీ విలువేంటో తెలుసుకున్నారని. అంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే గతంలో మీరు వారిని ఎలా చూసుకునేవారు అండ్ ఎలా పట్టించుకునేవారు, ఎలా ప్రేమను చూపించేవారు, కానీ మీ విషయంలో చేసింది అవతల వాళ్ళని మీతో కంపేర్ చేసి అవతల వాళ్ళని హైలైట్ చేసి మిమ్మల్ని తక్కువ చేసి చూశారు. ఇప్పుడు వారికి మనసుకు అనిపించింది ఏంటంటే థర్డ్ పార్టీ వారికి మీకు చాలా డిఫరెన్స్ ఉంది. థర్డ్ పార్టీ వారు ఎవరైనా కావచ్చు, మీ విషయంలో ఎప్పుడు వాళ్ళు తక్కువ అన్నట్టు ఇప్పుడు అడిగితే అంటున్నారు. ఎమోషన్స్ ఫీలింగ్స్ అంటే ఇంకా ఈ పర్సన్ మిమ్మల్ని హైలైట్ చేస్తున్నారండి. మీ పద్ధతి, మీ మాట అండ్ మీ మర్యాద అన్నీ ఎక్కువే. అంటే అందరిలో మీరు ఒక స్పెషల్ పర్సన్ అనమాట. మీకు మంచి చెడ్డ తెలుసండి. మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా మీకు అనవసరం. మంచి మర్యాదగా మాట్లాడడమే మీకు తెలుసు. ఎప్పుడు ఎక్కువ తక్కువలు మాట్లాడరు. పడితే మీరైనా పడతారు, కానీ అవతల వాళ్ళని ఒక మాట అనాలని, ఒకరు పెడితే తినాలని, ఒకరి నుంచి ఆశించాలని అనే గుణం అనేది మీకు ఉండదన్నట్టుగా ఈ పర్సన్ చెప్తున్నారు. అది. అండ్ నెక్స్ట్ మూడు, మరి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా? యాక్షన్ అంటే మాట్లాడడం కానీ, ఎవరి చేత మాట్లాడించడం కానీ, అండ్ మీతోటి ఇంకా ఉండాలనుకోవటం కానీ ఏమైనా అంటున్నారా? మూడోది టూ వచ్చింది, Ten of pentacles. Yes, action అయితే తీసుకుంటారంటండి. ఫ్యామిలీ కనిపిస్తుంది.
ఈ పర్సన్ చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారండి. మీతో హ్యాపీ ఫ్యామిలీ చూడాలని అయితే అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఇప్పుడు మీరు వాళ్ళ కళ్ళకి చాలా విలువైన వారిలా కనిపిస్తున్నారు. మీ మాట వాళ్ళకి విలువగా అనిపిస్తుంది. అండ్ మీతో ఉన్న జీవితం చాలా విలువైనదిగా అనిపిస్తుంది. మరి ఇలాంటి విలువైన జీవితం కోల్పోవడం ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఇప్పుడు విశ్వాసం అనేది చూపిస్తుంది అనమాట. మీరు వారిని పట్టించుకున్న రోజు, వాళ్ళ కష్టంలో నిలబడిన రోజు, వాళ్ళు ఏడ్చినప్పుడు మీరు వాళ్ళకి ఒక అమ్మలా ఉండటం కానీ, వాళ్ళకి సహాయం చేయటం కానీ, ఇవన్నీ వీరికి గుర్తొస్తుందంట. అలాంటప్పుడు మిమ్మల్ని కష్టపెట్టడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు డబ్బు, ఆస్తి, అందం ఇది శాశ్వతం అనుకుంటారు. ఒకరోజు తేడా వస్తే అందరూ ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటారు. కానీ మీ విషయంలో చేసిన తప్పేంటంటే వాళ్ళు డబ్బు చూశారు, ఆస్తులు చూశారు, జాబ్ చూశారు, కెరీర్ చూశారు. కానీ ఇంతకన్నా విలువైంది మీ బుద్ధి, మీ గుణం, మీ మనసు, వీటికన్నా విలువైంది. అందుకే అంటున్నారండి, డబ్బు అన్నది ఇప్పుడు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. ఆస్తి అంటే ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా సుఖం లేక దుఃఖం లేకుండా అయిపోయింది లైఫ్. ఇప్పుడు మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉంటే ఇవన్నీ తక్కువే మీ ముందు. మిమ్మల్ని పొగడటానికైతే కాదు, యాక్షన్ అయితే ఈ person happy reunion and marriage కనిపిస్తుంది. అండ్ ఫ్యామిలీతోటి ఇప్పుడు సెటిల్ అయిపోవడం, ఆర్థికంగా కలిసి రావటం, ఇప్పుడు కష్టమైన నష్టమైనా మీరే భరిస్తారు, వాళ్ళకి కొంచెం భారం కూడా తగ్గుతుంది అన్నట్టుగా కూడా అంటున్నారు. యాక్షన్ మోడ్ అయితే చాలా బాగుందండి. టెన్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ న్యూస్లే వింటారంట. ఒక రకంగా చెప్పాలంటే పది రోజుల్లో పది న్యూస్లు అయితే వింటారు. అంత మంచి న్యూస్లు అయితే ఈ పర్సన్ చెప్పాలైతే అనుకుంటున్నారు. మరి ఇంకొక క్లారిఫికేషన్ తీస్తానండి ఫైనల్గా. Clarification please. ఈ పర్సన్ అసలు మీ విషయంలో యాక్షన్ తీసుకోకపోవడానికి రీజన్ ఇప్పటి వరకు త్రీ వచ్చింది. స్ట్రెంగ్త్ అంటే వేరే వారు కంట్రోల్లో అయితే ఉన్నారంట. మరి చెప్పేవాళ్ళు చెప్తా ఉంటారు, మీ పర్సన్ని ఏదైనా మీ గురించి మాట్లాడినా, మీ గురించి యాక్షన్ తీసుకోవాలనుకున్నా మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే అవతల వాళ్ళు కంట్రోల్లో ఉండడం వల్ల ఇప్పటి వరకు సాగింది. కానీ ఇప్పుడు మీ పర్సన్కి అనిపించేది ఏంటంటే బలం ఒకటి ఉంది, బలహీనత ఒకటి ఉంటుంది. ఇప్పుడు బలం అనుకున్న వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారని, వాళ్ళకి తెలియకుండానే కంట్రోల్ చేస్తున్నారని అర్థం చేసుకుని అండ్ మీ విషయంలో ఇప్పుడు బలహీనతగా ఉన్నారు. ఇప్పుడు మీరు వారికి బలంగా మారాలి. అండ్ మీ ఎమోషన్స్తో ఫీలింగ్స్తో ఆడుకున్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ మీరు ఉన్నారన్న, అంటే మీ పర్సన్ ఉన్నారన్న ఇదితోటి మీరు ఇప్పటి వరకు పడి ఉన్నారండి. అంటే మీకు తెలియకుండా వీరు మీరు గెలుచుకున్నారు, అంటే మీకు తెలియకుండానే వారిని మీ లైఫ్లోకి తీసుకొచ్చేలాగా చేశారన్నట్టుగా అంటున్నారు. బలం ఎప్పుడవుతున్నారు, బలహీనత ఏంటంటే వారు చెప్పిన మాటలు విని మీ లైఫ్ని ఇలా పాడు చేస్తామన్న ఫీల్లో వాళ్ళైతే ఉన్నారంట. నెక్స్ట్ ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్ కూడా చూద్దాం ఏముందో. ఇది queen of pentacles and three of swords energy అంది. అంటే ఇప్పుడు ఈ పర్సన్, ఇది పాజిటివ్ కార్డే అండి, ఇది కూడా ఒక రకంగా పాజిటివ్ కార్డే, అంటే క్షమాపణ చెప్పడం అనమాట. ఇది రెండు కార్డులు అయితే వచ్చాయి. మనం ప్రశ్నలు బట్టి ఎనర్జీస్ అయితే తీసాం కదా, మరి ఇక్కడ క్లారిఫికేషన్ కూడా తీద్దాం. ఈ నాలుగు కార్డులకి క్లారిఫికేషన్ అయితే తీద్దాం.
Universe clarification please. ఇటువైపు చెప్పాలి కదా. Universe clarification please. Communicate. చూసా అది విషయం. మళ్ళీ షఫల్స్ చేసి తీస్తానండి. ఫస్ట్ కార్డ్ చూద్దాం. వాల్యూస్ అయితే పెరిగినాయండి. చెప్పాను కదా థర్డ్ పార్టీ వారేంటో మీరేంటో తెలిస్తే వాళ్ళకి అనిపించేది ఏంటంటే ఇప్పుడు మీరేంటో అర్థమవుతుందంట. వాల్యూస్ పెంచుకుంటున్నారు, మీ దగ్గర నమ్మకం గెలుచుకోవాలనుకుంటున్నారు. అండ్ మీ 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 మిమ్మల్ని విలువ లేకుండా విలువ తక్కువ వాళ్ళు చూశారు, కానీ విలువైన వాళ్ళు ఎవరో విలువ తక్కువ వాళ్ళు ఎవరో తెలుసుకున్నట్టు చెప్తున్నారు. ఇది క్లారిఫికేషన్. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డుకి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇదిగోండి హోమ్ అండ్ ఫ్యామిలీ. అర్థమవుతుంది కదా. అది ఈ పర్సన్ ఇంకా మీతోటే జీవితం బాగుంటుందని కూడా అనుకుంటున్నారు, బాగుండాలని కోరుకుంటున్నారు. భార్యాభర్తలు అయితే రియూనియన్ అయితే కనిపిస్తుందండి. ఇది విడిపోయిన భార్యాభర్తలకి బాగా వర్తిస్తుంది ఎనర్జీస్ కార్డ్స్ అనేది. లవర్స్ కూడా వర్తిస్తుంది. లవర్స్ కూడా మీ పర్సన్ తోటి మ్యారేజ్ అవ్వటం అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే Happy Reunion అయితే ఉంటుంది. మరి ఈ స్ట్రెంత్ కార్డుకి క్లారిఫికేషన్, ఇన్స్పిరేషన్, సపోర్ట్, ఇన్స్పిరేషన్. చూసారు కదా, సపోర్ట్ ఇచ్చింది ఎవరు, కంట్రోల్ చేసింది ఎవరు, ఫ్రీడమ్ ఇచ్చింది ఎవరు, ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు, మ్యానిపులేట్ చేసింది ఎవరు, అన్ని వీరి క్లారిటీ అయితే వచ్చింది. వాళ్ళ చేతిలో తీసుకుని ఆడించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ చెయ్యి పట్టుకుని వేలాడిన వాళ్ళు ఎవరు అంటే మీరు వారిని పట్టుకుని వేలాడారు కానీ వాళ్ళు వదిలేసి వేరే లైఫ్ చూసుకోవాలనేది మీరు లేరండి. ఒకళ్ళైతే మీ నుండి దూరం చేసి చెయ్యి లాగేస్తారు. మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే చెయ్యి లాగిన వాళ్ళే చెల్లుమని కొట్టేలాగా జీవితం మీద దెబ్బ కొట్టారు. మీరేమో మీ పర్సన్ ఎక్కడ మునిగిపోతారో, ఎక్కడ కష్టాలు పడతారో, ఎక్కడ సమస్యలు తీసుకొస్తారో, ఎప్పుడు మీ చెయ్యి అందించి వారిని మీ లైఫ్లో పట్టుకుని తీసుకురావాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఇది వర్తిస్తుంది. ఫైనల్గా దీని గురించి చూద్దాం. ఇదిగోండి the caring. చూసారా, కర్కాటక రాశి వచ్చింది. రాశుల ప్రకారంగా చూసుకుంటే కర్కాటక రాశి వచ్చిందండి. హౌసెస్ అయితే సెకండ్ హౌస్, ఫోర్త్ హౌస్ వచ్చింది. మరి టూ ప్లస్ ఫోర్ సిక్స్ కదా, అంటే ఇక్కడ రియూనియన్ అయితే ఉంది. మనం ఏమనుకున్నాం ఫస్ట్ రీడింగ్ ముందు రియూనియన్ అవ్వాలి, మీ పర్సన్ మీ విషయంలో Action తీసుకోవాలని అనుకుంటున్నారు కదా. ఇక్కడ ప్రేమ అనేది చాలా కనిపిస్తుందండి, కేరింగ్ కూడా ఉంది. కర్కాటక రాశి వారికి కూడా ఎనర్జీస్ వచ్చాయి, అంటే ఒక వాటర్ ఎనర్జీ కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఫైనల్గా బాటమ్ ఆఫ్ డెక్ వృషభ రాశి వచ్చింది, ధనుసు రాశి వచ్చింది, కన్యరాశి వచ్చింది, తులారాశి వచ్చింది, మిథున రాశి వచ్చింది. ఇదండి నైన్త్ హౌస్ విశ్వాసం. ఇన్ని రాశులు వచ్చాయి మనకి. ఇక్కడ రాశుల పరంగా చూసుకుంటే మిగతా రాశులు వర్తించవా అంటే వర్తిస్తాయండి. రాశుల పరంగా అయితే ముందు వీళ్ళకి బాగా జరిగి నెక్స్ట్ వాళ్ళకి కొంచెం ఎనర్జీస్ అనేవి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట.
కర్కాటక రాశి వచ్చిందండి, వృషభ రాశి వచ్చింది, ధనస్సు రాశి వచ్చింది, కన్యారాశి వచ్చింది, తులారాశి వచ్చింది, మిథున రాశి వచ్చింది. మీ రాశి ఏమైనా ఉందో చూసుకోండి, లేదంటే మీ పర్సన్ వైపు కూడా చూసుకోవచ్చు ఈ ఎనర్జీస్. మీ పర్సన్ మీతోటి మనం షఫల్స్ చేసినప్పుడు కింద పడ్డ ఈ ఎనర్జీస్ అంటే ఈ పర్సన్ తోటి రీయూనియన్ ఉంది, యాక్షన్ అయితే మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. చూసారు కదా క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ ఎంత యాక్యురేట్గా వచ్చాయో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ మనసులో మాటలు మీకు ఏం చెప్తున్నారో చూసాక రూన్ ఎనర్జీస్ మీకు కనెక్ట్ చేసి సీగల్ ఎనర్జీ అనేది ఇస్తాను. మీ పర్సన్ మీకు ఈరోజు ఏం లవ్ మెసేజెస్ పంపుతున్నారో చూద్దాం. త్రీ కార్డ్స్ అయితే తీస్తానండి. త్రీ కార్డ్స్ కూడా పిక్ చేసుకోండి, అంటే వీడియో లెంత్ అవ్వకుండా. Okay, universe please blessing to all. Three కార్డ్స్లో ఒక్కొక్క ప్రశ్నతోటి అయితే తీయండి. మరి ఆ ప్రశ్నకి సరైన సమాధానం వస్తుందేమో చెక్ చేసుకోండి. మీ పర్సన్ మెసేజెస్ మీ గురించి ఒకటిలో ఏమంటున్నారు, రెండులో ఏమంటున్నారు, మూడులో ఏమని మాట్లాడుతున్నారు. మొదటి ఎనర్జీస్ కార్డ్ చూడండి, న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. చెప్పాను కదా మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారంట. ఎస్, ఇప్పటి వరకు జరిగిందంతా ఎండ్ అయిపోయింది. ఇక్కడి నుంచి మీతో కొత్త జీవితం ప్రారంభించాలని అయితే అనుకుంటున్నారంట. మీకు ఎవరికైనా బటర్ఫ్లైస్ అనేది కనిపిస్తుందా? అసలు ఈరోజు నేను మీకు బటర్ఫ్లై రీడింగ్ ఇద్దాం అనుకున్నానండి. చూడండి, ఇది కూడా ఫేస్ అండ్ డ్రా చేశాను. దీనికి సంబంధించి రీడింగ్ ఇద్దాం అనుకున్నాను, కానీ రేపు ఇస్తానండి. ఈరోజు కొంచెం వర్క్ ఉండి ఇవ్వలేదన్నమాట. చూసారా, ఇది బటర్ఫ్లైస్ ఎవరికైనా కనిపిస్తున్నాయా? ఎల్లో కనిపించినా, వైట్ కనిపించినా, డార్క్ బిస్కెట్ కలర్, ఎల్లో, ఒక్కొక్క మీనింగ్ అనేది ఉంటుంది. మీకు ఎక్కువ బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి అంటే అక్కడ మీకు ప్రేమ సందేశం, అంటే ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోవడం అనమాట. ఒక రకంగా చెప్పాలంటే మీ పర్సన్ మీకు మధ్య దూరం పెరుగుతుంటే ఇంకా మీ హోప్స్ వదిలేసుకునే వదిలేసుకోవటం, ఇంకా అందరూ అనవసరం అంటున్నారు, ఇంతేనా అనుకున్న వాళ్ళకి సమాధానం ఏంటంటే లేదండి, మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోరు, మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ ఉండబోతుందని దీని యొక్క అర్థం. అండ్ రెండవ ఎనర్జీస్, మరి ఎవరైతే పిక్ చేసుకున్నారో మరి ఇక్కడ మీ పర్సన్ నుండి వచ్చే మెసేజెస్. Someone is expecting. చూసారా, మీ పర్సన్ మిమ్మల్ని కడుపులో పెట్టుకుని దాచుకున్నారండి. మనసుకు పుట్టిన ప్రేమ కాబట్టి వాళ్ళు మీకు ఏమంటున్నారంటే జన్మ జన్మలకి మీతోటే బంధం కావాలి, తల్లి పిల్ల రుణం అంట, తల్లి పిల్ల బంధం అంటారు కదా, ఆ బాండింగ్ అయితే ఉంది. మీకు ఒక తల్లి స్థానం ఇచ్చారండి. తల్లి ప్రేమ మీలాంటి వారి దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకదు. ఈ రోజుల్లో lustful energies and money minded person ఉంటారు, కానీ ప్రేమగా తీసుకునే వాళ్ళు అండ్ ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే కాపాడుకునే వాళ్ళు అండ్ వదిలించుకోకుండా వదులుకోకుండా కష్టమో సుఖమో నష్టమో ఇదో. అండ్ మీరు డీగ్లామర్ అయిపోయినా, మీకు హెల్త్ పాడైపోయి హాస్పిటల్ పాలైపోయినా, మీకు యాక్సిడెంట్ అయినా సరే మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మీలాంటి వాళ్ళని ఎప్పటికీ వదులుకోకూడదు. మీరు కూడా ఇలాంటి పర్సన్ని అసలు వదులుకోలేరు కదా. అంటే మీ దగ్గర ఇంత ప్రేమ ఉంది, తల్లి పిల్లల్ని అంత ఈజీగా వదులుకోదు కదా. అలానే మీరు వారికి తల్లి ప్రేమలాగా అనిపిస్తుందండి. వాళ్ళ మదరు వాళ్ళు బాగా చూసుకోకున్నా చూసుకోకపోయినా సరే మీరు అంతకన్నా ఎక్కువ ప్రేమ అయితే ఇచ్చారంట. మిమ్మల్ని ఒక తల్లిలా ప్రేమిస్తున్నారు. అండ్ మీరు వారికి మీ వాళ్ళకి తిన్నారా ఉన్నారా దీని గురించి కూడా మీరు పట్టించుకుంటారంట. అంటే ఇంతలా పట్టించుకున్న వారు మీరే ఉన్నారు. వాళ్ళకి కష్టం వస్తే బాధపడేది ఏడ్చేది మీరే అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు వారి మనసులో పుట్టిన ప్రేమలా ఉంటుందంటండి. అండ్ మీ కడుపులో పుట్టడానికి అదృష్టం కావాలని కూడా అని చెప్తున్నారు ఈ ఈ పర్సన్ ఈరోజు లవ్ మెసేజెస్. అండ్ మిమ్మల్ని ఒక అమ్మ ప్రేమలాగా ట్రీట్ చేస్తున్నారంట. నెక్స్ట్ మూడవ ఎనర్జీస్. అండ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ నుండి వచ్చే మెసేజెస్ ఏమొస్తుంది? లవ్ స్పెల్ అంట. ఏ దొంగలారా చెప్పండి, <laughs> మీరు ఏం చేశారు అసలు? మీరు ఏదో మాయ చేశారు కదా, మంత్రం వేశారు కదా, చెప్పాలి, నిజం ఒప్పుకోవాలి. ఏంటి సంగతి? మేనిఫెస్ట్ చేస్తున్నారు కదా, ఇవి డ్రా చేస్తున్నారు కదా, ఆ వర్క్ అవుతుంది అనమాట. అంటే ఈ ప్రేమ రెట్టింపు అవుతుంది ఆ పర్సన్ తెలియకుండానే. ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, అస్సలు ఒప్పుకోరు, బాధపడతారు. ఎవరైనా మిమ్మల్ని తిట్టినా, ఒకవేళ మీ పర్సన్ ఎవరికైతే రెస్పెక్ట్ ఇస్తున్నారో, ఎవరి మాట అయితే విలువ అనుకుంటున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని తిడితే ఒప్పుకోరండి. అంటే మీలో ఒక ప్రేమ అనేది, ఒక మ్యాజిక్ ఫీల్ అనేది కనిపిస్తుందంట. మీరు ఏదో మ్యాజిక్ చేశారంట. ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారో తెలియదు, ఎందుకు మీ గురించి ఎమోషన్ అవుతున్నారో తెలియదు, ఎందుకు మీ గురించి ఇంత ఫీల్ అవుతున్నారో తెలియదు. మ్యాజిక్ ఫీల్, మ్యాజిక్ లవ్లా అనిపిస్తుందంట. ఫైనల్గా ఏం చెప్తున్నారు అంటే హెల్త్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయండి. చాలా డిస్టర్బ్గా ఉన్నారు, అంటే ఒక డిప్రెషన్ లెవెల్లో అయితే ఉన్నారంట. కొంచెం స్ట్రెస్ కానీ, కొంచెం భయం, ఆందోళన అంటారు కదా, ఒక రకమైన భయంలో అయితే ఉన్నారంట. మీతో చూడండి హ్యాపీ వెడ్డింగ్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎస్ అండి, ఇప్పుడు వాళ్ళు కొంచెం హెల్త్గా బాగోలేదు. ఇప్పుడు వారికి అనిపిస్తుంది అంటే అమ్మ ప్రేమ ఎప్పుడు గుర్తొచ్చిందంటే మీలాంటి వాళ్ళు పక్కనుంటే వాళ్ళు మంచి చెడ్డలు చూసుకుని దగ్గరుండి చూసుకుని చేసేవాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. వాళ్ళ హెల్త్ బాగోలేదు కదా, కొంచెం ఎలా ఉంటుందంటే చాలా స్ట్రెస్గా అనిపించడం, ఆందోళన, మీ మీద బెంగ భ్రమ అన్నది పెట్టుకున్నారు మీ పర్సన్ ఎనర్జీ అయితే. ఇదండి ఈరోజు ఇక్కడ ఎనర్జీస్. మరి ఆఖరిగా రూన్ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేసి మీకు మీ పర్సన్ తోటి రీయూనియన్ వచ్చేలాగా ఎనర్జీస్ గీస్తాను. ఓకే, ఇది విషయం. మరి ఇప్పుడు ఈ రూన్స్ ఎనర్జీస్ ఉన్నాయి కదా, మీరు మనసులో అనుకోండి, మీ రాసు కానీ మీ నేమ్ కానీ మీ పర్సన్ నేమ్ కానీ. ఓకే, రాసులు ఉంటే రాసులు చెప్పుకోండి, మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ ఇలాగా కనెక్ట్ చేసుకోండి. అంటే ఇప్పుడు మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసే కదా రీడింగ్ ఎనర్జీస్ తీసి సెగల్ ఎనర్జీస్ అయితే తీస్తాను. ఓకే, యూనివర్స్ చూసే వ్యూవర్స్ వారి పేరు చెప్పుకుంటున్నారు, వారి పర్సన్ పేరు చెప్పుకుంటున్నారు, వారి రాసులు చెప్పుకుంటున్నారు. మరి వారు చెప్పుకున్న రాసులు కానీ పేరు కానీ మీరు ఆ ఎనర్జీస్కి ఈ రూన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి వారి ప్రాబ్లం ఏదైతే ఉందో రీయూనియన్ అయితే కావాలని అయితే కోరుకుంటున్నారు. వారు కోరుకున్నట్టు రీయూనియన్ ఎనర్జీస్ ఇవ్వగలరని ఆశిస్తున్నాము. చూసే వ్యూవర్స్ వారి కోరిక వారి పర్సన్ తోటి రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. మీరు కూడా వారికి సరైన సహాయం చేయగలరని ఆశిస్తున్నారు. రూన్ ఎనర్జీస్ తోటి వారు ఎనర్జీస్ కనెక్ట్ చేసి మరి మీరు ఇచ్చే ఈ రూన్ ఎనర్జీస్కి సరైన సిగల్ ఎనర్జీస్ ఇస్తారని, పవర్ఫుల్ ఎనర్జీస్ తోటి వారు కోరుకున్న కోరిక నెరవేరుస్తారని ఆశిస్తున్నాను. మీకు చాలా వ్యతిరేకంగా చాలామంది ఉన్నారండి. చూడండి, మెజిషియన్ కార్డు కూడా వచ్చింది, ట్రాన్స్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఇదిగోండి, మళ్ళీ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ చూసారు కదా. ఇది ఒక లేడీ అయితే ఎంటర్ అయ్యారండి, మదర్ కూడా కనిపిస్తున్నారు. సో ఇది అనమాట. ఫ్యామిలీ ఎంటర్ అవుతున్నారు. ఫ్యామిలీ అంటే చుట్టాలు కానీ సమ్ పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎంటర్ అవుతున్నారు. రీయూనియన్ కావడానికి మీరు ప్రయత్నం అయితే కొంచెం గట్టిగా చేయాలండి. మరి రూన్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే లింక్ చేసి మీ పర్సన్కి మీకు లింక్ చేయాలంటే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నారు. కొంచెం డేంజరస్ పర్సన్ ఉన్నారండి. అంటే మీరంటే అసలు పడిన వాళ్ళు, నాలుగు మాటలు ఎక్కువైనా చెప్పి చెప్పి మీకు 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 మీ పర్సన్ని విడగొట్టాలని అండ్ మీ పర్సన్ మీకు దూరం చేయాలని అయితే ప్రయత్నిస్తున్నారంట. అవి ఏమీ చెల్లకుండా మీకు ఇక్కడ ఎనర్జీస్ అనేవి గీసిస్తాను. Okay, universe please blessing to all. Okay, అది ఎనర్జీ.
ఇది లాక్ చేయటం అండి. ఓకే, ఇది విషయం వచ్చింది కదా. ఇది రియూనియన్ కార్డ్ అనమాట. ఇప్పుడు మీకు ఇది ఏంటంటే న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. రీయూనియన్ వచ్చింది కదా, రీయూనియన్ అనేది వచ్చింది కదా. ఇక్కడ ఏంటి, ఇది ఎయిట్ కూడా అనుకోవచ్చు మీరు. వచ్చింది కదా, రీయూనియన్ వచ్చింది. అండ్ ఈ పరంగా చూస్తే రీయూనియన్ అనేది వచ్చింది. లాక్ చేశాను. మీకు ఇప్పుడు రీయూనియన్ అనేది ఎప్పుడు ఉండబోతుంది అంటే ఇది one two three four six seven, ఇది ఎయిట్ నైన్ తొమ్మిది, తొమ్మిది గ్రహాలు అనేది కనెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇదండి వన్ పదకొండు కదా, రెండు మూడు, ఈ ప్లస్ చేస్తే ఎవరు ఫోన్ చేశారు, అది ఎనిమిది వచ్చింది, అండ్ పదమూడు ఫోర్. ఓకే, పన్నెండు పదిహేను పదిహేడు పద్దెనిమిది తొమ్మిది. చూసారా, తొమ్మిది గ్రహాలు అనేది కనెక్ట్ చేసి ఉన్నాయి. అంటే ఇక్కడ కొన్ని కాంబినేషన్స్ ప్రకారం రీయూనియన్ అయితే ఉంటుందండి. చాలా పాజిటివ్గా అయితే వచ్చాయి. ఇది త్రీ డేస్ మీరు డ్రా చేయండి. రీయూనియన్ అనేది మీకు ఇరవై ఒక్క రోజులు, ఒక తొమ్మిది తొమ్మిది రెండు పద్దెనిమిది మూడు తొమ్మిది ఇరవై ఏడు ఇరవై ఏడు టూ ప్లస్ నైన్ కదా, అది ఇరవై ఏడు ఇరవై ఏడు వచ్చింది కదా. అది విషయం. మరి ఈ తొమ్మిది రోజులు కూడా మీరు కంటిన్యూస్గా చేయండి. ఇరవై ఏడు రోజుల్లో కానీ ఇరవై ఒక్క రోజుల్లో కానీ మీకు తెలిసిపోతుంది అనమాట. ఎలా చూసినా మీకు తొమ్మిది రోజులు దీని పవర్ఫుల్ ఎనర్జీస్ అనమాట. దీనికి రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవండి, టైమ్లెస్ కౌంట్లెస్ అనమాట. దీనికి ఎటువంటి ఆటంకాలు ఏమి ఉండదు. మీరు మనస్ఫూర్తిగా సరదాగా తీసుకోండి. రియూనియన్ అంటే ఒక బంధం కనెక్ట్ చేయడమే కదా. ఇక్కడ మీ నేమ్ రాయాలి అండ్ మీ పర్సన్ నేమ్ రాసి రియూనియన్ గురించి ఒక చిన్న మ్యాటర్ రాయండి. ఇక్కడ డ్రా చేశాక మీకు వివరంగా చెప్తాను. ఇవి మీరు ఏమీ వేస్తలేదండి, నేను ఇక్కడ కౌంట్ చేసుకున్నాను అనమాట. ఏమేమి ఇక్కడ కాంబినేషన్స్ మీకు వివరంగా డీప్గా అయితే చెప్పను, కొంతమంది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది.
నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, అది విషయం. మరి ఇక్కడ తొమ్మిది అనేది ఎక్కువ వచ్చింది కదా, తొమ్మిది గ్రహాలకు సంబంధించి కొన్ని కొన్ని కాంబినేషన్స్ ప్రకారం అయితే బంధాలు కలుస్తాయి, బంధాలు స్ట్రాంగ్ అవడం అయితే జరుగుతుంది. చూసారు కదా, ఇది రియూనియన్ అనమాట. ఎనిమిది కూడా వచ్చింది చూడండి, ఇది కర్మం సంబంధించి రియూనియన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఆర్ లెటర్ కింద కనిపిస్తే ఇది రియూనియన్. అండ్ ఇక్కడ న్యూ బిగినింగ్ కూడా తీసుకోవచ్చు. ఇది త్రీ టైమ్స్ అయితే డ్రా చేయండి. ఇక్కడ మీకు తొమ్మిది రోజుల్లో దీని రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడి నుంచి మొదలుకొని ఇరవై ఏడు రోజుల్లోపు, ఇంకా నెలలోపు అనుకోండి, నెలలోపులో రీయూనియన్ అయితే జరుగుతుంది. నేను దీన్ని హండ్రెడ్ పర్సెంట్గా కూడా చెప్తాను. అది మీ నమ్మకం బట్టి, మీ ఎనర్జీస్ బట్టి కనెక్ట్ అయితేనే ఈ రీడింగ్ అన్నది, ఈ ఎనర్జీస్ అనేవి మీకు వర్క్ అవుతాయి. ఓకే, ఇవేమి గీకండి, ఇది లాక్ చేయొచ్చు, కానీ ఈ ఓన్లీ ఇది మాత్రమే మీరు డ్రా చేయండి. దీన్ని ఇన్స్టాగ్రామ్లోని పోస్ట్ చేస్తాను, మీకు అర్థం కాకపోతే స్క్రీన్ షాట్ చేసుకున్న స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా దీన్ని పోస్ట్ చేస్తాను, డ్రా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అది మరి ఇక్కడ విషయం. ఇక్కడేమో మీ నేము, మీ పార్ట్నర్ నేమ్, లేదంటే మీ పార్ట్నర్ నేమ్ మీ నేమ్ ఎటువైపు రాసుకున్నా మీ ఇద్దరు ఒకటే కదా. సోల్మేట్ కనెక్షన్ అనేది కనిపిస్తుందండి, twin flame connection, cups energy అనమాట. చూడండి, Happy Reunion అయితే కనిపిస్తుంది. ఎనర్జీస్ కూడా యాక్యురేట్గా వచ్చాయనుకుంటున్నాను. మరి ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయాలండి. సపోర్ట్ చేస్తేనే మీరు నాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మీరు మిమ్మల్ని కోరుకునేది ఇదే, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Once again thank you so much, thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. అసలు నేను ఇక్కడ బటర్ఫ్లై రీడింగ్ అయితే చేద్దాం అనుకున్నానండి, చేస్తాను, రేపు ఎల్లుండో చేస్తాను. మరి రెండు రీడింగ్స్ చేయాలి అని అనుకున్నాను, కానీ వర్క్ ఉండడం వల్ల చేయలేదండి. సో డైలీ రెండు వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సరే అండి, ఉంటాను, బాయ్.